హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో స్పెషల్గా ఉండే చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చికెన్ ఫ్రై బిర్యానీలోకైనా రైస్లోకైనా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఉప్పు, కారం అన్నీ కూడా మనం ఎంత సరిపోతాయో అంతా కూడా ఈ ముక్కల్లో అయితే వేసేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక బద్ద నిమ్మరసం కూడా బాగా పిండుకొని నిమ్మరసం కూడా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత రెండంటే రెండు బిర్యానీ ఆకులు, అలాగే మనం పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత చికెన్ ఫ్రైని బాగా కలిపి ఇలా చికెన్ ఫ్రైని మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. ఈలోపు దీనిలోకి మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం ఇక్కడ చూపించిన విధంగా జీలకర్ర, అలాగే ధనియాలు, దాల్చిన చెక్క, లాం మొగ్గలు, మరాఠీ మొగ్గలు ఇవన్నీ కూడా నేను చూపించిన విధంగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగా వేసేసాం కాబట్టి ఓన్లీ వేసేసుకుని మనం దంచుకోవాలి. ఇలా అప్పటికప్పుడు దంచుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇలా చేసుకుంటే మనకి బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే రసం పెట్టుకున్నప్పుడు చికెన్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా మనం పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకుని రెండంటే రెండు ఉల్లిపాయల్ని, చిన్నవైతే రెండు, పెద్దవైతే ఒకటి తీసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల లైట్ గ్రేవీ వచ్చి మనకి చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, బాగా మెత్తగా కాకుండా ఈ విధంగా అయితే మనం దంచుకోవాలి. మిక్సీలో వేసేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా దంచుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట ఫ్రైలోకి. ఇలా మనం దంచుకున్న తర్వాత ఫ్రైని ఒకసారి చూసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత మనం ఉల్లిపాయ ముద్ద అయితే యాడ్ చేసుకోవాలి, ముందుగా యాడ్ చేసుకోకూడదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత మనం అడుగు పడుతుంది అన్నప్పుడు ఉల్లిపాయ ముద్ద అనేది యాడ్ చేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముద్ద కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసి సిమ్లో ఉంచేసి మూత పెట్టకుండా మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు మనకి ఉల్లిపాయ చక్కగా వేగుతుందనమాట. వాటర్ ఉండవు కాబట్టి ఆయిల్లోనే చక్కగా ఉల్లిపాయ చికెన్ కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు దీనిలోకి గుప్పుడు పుదీనా ఫ్లేవర్ ఇష్టమైతే పుదీనా వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
పుదీనా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని కూడా యాడ్ చేసేసుకుని రెండంటే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మనం బాగా కలుపుకొని సిమ్లోనే ఉంచుకోవాలి. మనకి సిమ్లోనే ఇదంతా వేగుతుంది. హైలో పెడితే మసాలా ఇవన్నీ కూడా మాడిపోతాయి. ఇలా సిమ్లో ఉంచేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా మనం మగ్గనిచ్చుకోవాలండి. అప్పుడు దీనిలోకి లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసుకుని దింపితే చాలా బాగుంటుంది ఈ ఫ్రై. మనం సాంబార్కైనా దేనిలోకైనా ఈ ఫ్రై అయితే అద్భుతంగా ఉంటుందండి. లైట్ గ్రేవీగా ఉంటుంది. కలుపుకోవడానికి మనకి ఎలాంటి కాంబినేషన్లోకైనా సూపర్గా సెట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని దింపేయడమే. కరివేపాకు వేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. కరివేపాకే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్గా అనిపిస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ అలా ఉంటుంది. అంతేనండి, వేడివేడి బిర్యానీలోకి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.